Hello everyone, welcome back to my channel India to Nigeria vlogs. ఈరోజు మనమైతే చోలే భటూరి are chole curry చూద్దామండి. దీనికి ముందు నైట్ నానబెట్టుకున్న శనగలని ఇట్లాగా ఉడకబెట్టుకోవాలండి. ఇట్లా స్పూన్ వేయడం వల్ల తొందరగా ఉడుకుతాయంట చెఫ్ చెప్పారు. ఇట్లాగా ఆనియన్స్, టమాటోస్, పుదీనా, గ్రీన్ చిల్లీ సన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని, ఇది మస్టర్డ్ ఆయిల్ అండి. ఇప్పుడైతే జీలకర్ర, లవంగాలు, యాలకులు, కొంచెం చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కడ మాడకుండా. కొంచెం దోరగా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చాక కొంచెం గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే గార్లిక్ జింజర్ పేస్ట్ కూడా వేసుకోవాలండి, కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయింది, సారీ. ఇప్పుడైతే టమాటోస్ కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. టమాటోస్లో వాటర్ పోయేంత వరకు మగ్గించుకోవాలండి. నెక్స్ట్ కొంచెం టమాటో సాస్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూను పసుపు, ఒక టీ స్పూను కారం కూడా వేసుకోవాలండి. ఇవి రెండు వేసుకొని కొంచెం బాగా కలబెట్టుకోవాలండి. ఆయిల్ సరిపోతే కనుక ఎప్పుడు ప్యాన్కి అట్లా అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కింగ్ మసాలా వేసుకోవాలండి. తర్వాత గరం మసాలా ఒక టీ స్పూను వేసుకొని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉడికించుకున్న చోలే ఉంది కదండి, అది కూడా ఒక పక్కన పెట్టుకొని దీన్ని ఈ గ్రేవీని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం హోల్ గరం మసాలా అనమాట. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి దోరగా వేయించుకు మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసి అడ్జస్ట్ చేసుకోవాలి టేస్ట్ని అయితే. మనం ముందుగా వేసిన వాటర్ అన్నీ మగ్గిపోయితే ఇట్లా గ్రేవీగా ఫామ్ అవుతుందండి. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని మళ్ళీ ఒకసారి కలబెట్టుకొని మనం ముందుగా ఉడికించిన చోలే ఉంది కదండి, అది దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఈ వాటర్ అంతా ఎగిరిన తర్వాత కొంచెం కూర దగ్గరకు వస్తుందండి, అదే చోలే కర్రీ. దాంట్లో కొంచెం పుదీనా వేసుకొని ఆపేసుకుంటే ఎంతో yummy yummy chole bhature are chole curry చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Thank you.